శుభమస్తు. శ్రీరామ జయం. ఆషాఢమాసం అనగానే అందరికీ జ్ఞాపకం వచ్చేవి బోనాలు, అమ్మవారి ఉత్సవాలు. పోతరాజు, శివసత్తులు, ఘటం, బోనం, ఊరేగింపులు, ఉత్సవాలు, బలిహరణ గంపలు, ప్రసాద గంపల వినియోగాలు ఇవి జ్ఞాపకం వస్తాయి. ఆషాఢమాసంలోని నాలుగు ఆదివారాలలో ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రత్యేకతను సంతరించుకునే ఈ ఉత్సవాలు గోల్కొండ జగదంబ అమ్మవారి బోనాల జాతరతో ప్రారంభమవుతాయి. ఇది ఈనాటి విశేషం. అమ్మవారిని అర్చించే వారం ఆదివారమే కావడం ఎందుకు? ఇతర వారాలలో అమ్మకు బోనం అర్పించకూడదా? ఆదివారం అర్పిస్తే కలిగే ప్రత్యేక ప్రయోజనం ఏమిటి? ఆదివారం నాడే ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాలు, ఆదివారం నాడే లాల్ దర్వాజా బిజ్లీ మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాలు, ఆదివారం నాడే కట్టమైసమ్మ సరూర్ నగర్ క్షేత్రంలో పరమాద్భుతంగా నిర్వహించేటటువంటి ఆషాఢ మాస బోనాలు ఆదివారం. ఆదివారమే ఎందుకు అన్నప్పుడు సంప్రదాయం జ్యోతిష శాస్త్రాన్ని ఆధారం చేసుకొని జ్యోతిష రహస్యాలతో మనకు ఒక ఆచారాన్ని అందించింది. సనాతన భారతీయ వైజ్ఞానిక పరంపరలలో ఆదివారం ఒక ప్రత్యేకం. సంప్రదాయాన్ని అనుసరించి మన దేశ ధర్మానికి ఆదివారం సెలవు రోజు కాదు. ఆదివారం ఇంకా విశేషంగా ఆరోగ్యాన్ని కూడబెట్టుకునే నిమిత్తమై నియమాలు పాటించవలసిన రోజు. సోమవారం నుంచి శనివారం వరకు వివిధములైనటువంటి కార్యాలయాల పనులతో, ఉద్యోగిక పనులతో, వ్యాపార వ్యవహారాలతో నిరంతరం ఒడిదుడుకులతో ఉన్న మనం ఆదివారం అనగానే విశ్రాంతి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. విశ్రాంతి రోజు కాదు, ఆధ్యాత్మికపరమైన సాధనకు అనువైన రోజు. ఈ ఆరు రోజులు సోమవారం నుంచి శనివారం వరకు నానా విధములైన పదార్థాలను తిన్న వ్యక్తి ఆదివారం ఉపవాసం ఉండాలి. సోమవారం నుంచి శనివారం వరకు ఇంట్లో తింటారు, కార్యాలయానికి టిఫిన్ బాక్స్ తీసుకువెళతారు. అలాగే సాయంత్రం స్నాక్స్ అన్న పేరిట, ఫలహారాల పేరిట, తినుబండారాల పేరిట స్వీకరిస్తారు. రాత్రి ఇంటికి వెళ్ళి ఏ అర్ధరాత్రికో అపరాత్రికో అన్నట్లుగా వేళాపాళా సమయం పాడు లేకుండా ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు. కాబట్టి సోమవారం నుంచి శనివారం వరకు నిరంతరాయం పనిచేసినటువంటి ఈ శరీరంలో ఉండేటటువంటి గ్రంథులు ఆదివారం నాడు నిజంగా ప్రశాంతత కోరుకుంటాయి. ఆదివారం ఆధ్యాత్మిక సాధన చేసేవారంతా సూర్యాస్తమయం ఆరు గంటలు అయ్యేంత వరకు ఉదయం నుంచి ఏ పదార్థము తీసుకోరు. నూనెతో చేసినవి, మాంసాహారములైనటువంటివి, అలాగే ద్రవ్యములు ఏవైతే మత్తుపానీయములుగా చెప్పబడినవో వాటిని, వీ మూడింటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదివారం తినకూడదు అని శాస్త్రం, ఆరోగ్య రహస్యం ఇందులో ఉంది.
ఇది గుర్తించిన ప్రాచీనులు పన్నెండు నెలలలో కనీసంలో కనీసం ఆదివారాలలో, ఆషాఢమాసపు ఆదివారాలలోనైనా అమ్మవారికి నైవేద్యం బోనం అన్న పేరిట ఇంట్లో బాగా ఆలస్యంగా వంటకాలు సిద్ధం చేయడం, ఆ వంటకాలు కూడా కేవలం తెల్లటి అన్నం, చింతపండు పులుసు, ఈ రెండే అమ్మవారికి సమర్పించేటటువంటి ఆ బోనములో మహిళ స్నానం చేసి పరిశుభ్రమైన నూతన పట్టు వస్త్రము చీర ధరించి చక్కగా అలంకరించుకొని బొట్టు పెట్టుకొని ఇల్లంతా కూడా ముస్తాబు చేసిన తర్వాత అన్నము వండి చింతపండు పులుసు సిద్ధము చేసి ఈ రెండింటిని రెండు కుండలలో కానీ, రెండు బిందెలలో కానీ, రెండు చెంబులలో కానీ ఒకదానిపైన ఒకటి అమర్చేవి అందులో ఈ రెండింటిని ఈ పదార్థాలను నింపుకొని ఆ పైన ఒక మూకుడు పెట్టి దీపం వెలిగించి వేపమండలు, పసుపు, కుంకుమ, సున్నపు బొట్లతో ఈ రెండింటినీ కూడా అందంగా అలంకరించి శిరస్సున పెట్టుకుని ఆలయానికి బయలుదేరి వెళుతుంది. ఈ శిరస్సు పైన పెట్టుకున్న ఈ రెండు కుండలు, బిందెలు, చెంబులు ఇంటి ఆచారానికి సంబంధించిన ఏవైతే రెండుగా ఉన్నాయో దానికే బోనము అని పేరు. ఆదివారం ఇలా సాత్వికమైన ఆహారాన్ని అమ్మకు సమర్పించడంతో మేమేమీ తినం ఈరోజు అనే అంతరార్థం ఉంది. ఒకవేళ తిన్నా కూడా సాత్వికమైన ఆహారాన్నే తినాలి, అంతేకాని తామసికమైనటువంటి నూనెతో చేసిన పదార్థాలు కానీ, మాంస భోజనాలు కానీ, అలాగే మద్యపానములు కానీ ఆదివారం నాడు చెయ్యకూడదు. జానపదులకు, గ్రామీణులకు, పల్లీలకు కూడా తెలిసిన ఈ సత్యం నేటి కాలంలో మరుగున పడిపోవడం కొంచెం బాధాకరం. ఈ సంప్రదాయాన్ని తిరిగి పునరుద్ధరించే నిమిత్తమై తెలంగాణలో సుప్రసిద్ధమైనటువంటి బోనాల జాతర ఈనాడు గోల్కొండ జగదంబ ఆలయంలో అమ్మకు బోనాల సమర్పణ పేరిట ప్రారంభం అవుతున్నది. ఇది ఈనాటి విశేషం. ఆషాఢమాస ఆదివార నియమాలు తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. అమ్మ అనుగ్రహంతో ఆరోగ్యం కాపాడుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.